Welcome to our channel Kids World. ఈరోజు కథ పంచుకున్న ఆనందం. ఒక చిన్న పాప పేరు చిట్టి. చిట్టి అమ్మ చెప్పిన పనులు బాగా చేసి అమ్మ నుండి బహుమతిగా ఒక చాక్లెట్ పొందింది. చిట్టి చాలా ఆనందంగా ఆ చాక్లెట్ చేతిలో పట్టుకుని బెంచీ మీద కూర్చుంది. అప్పుడు అక్కడికి ఇంకో పాప వచ్చింది. ఆమెకి కూడా చాక్లెట్ అంటే ఎంతో ఇష్టం. కాని అడగడానికి మొహమాటపడింది. ఆమె కళ్లలో చాక్లెట్ మీద ఆశను చూసిన చిట్టి నవ్వుతూ చాక్లెట్ను రెండు భాగాలుగా చేసింది. ఒక భాగం తాను తీసుకుంది, మరొక ఇంకో పాపకి ఇచ్చింది. ఆ పాప ఆశ్చర్యంతో, చిట్టి, నీవు చాలా మంచిదానివే అన్నది. ఇద్దరూ కలిసి చాక్లెట్ తిన్నారు. ఆ ఆనందం మాటల్లో చెప్పలేనిది. అప్పటినుంచి వాళ్ళిద్దరూ స్నేహితులయ్యారు. నీతి: పంచుకుంటే మనుషులు దగ్గరవుతాయి. ఆనందం రెండింతలు అవుతుంది. బాయ్ పిల్లలు, మళ్లీ మంచి కథతో కలుసుకుందాం.